Praise the Lord. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, ప్రేమామయుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వలోక సృష్టికర్త, సృష్టి నిర్మాణకుడా, మా విమోచకుడా, సర్వలోకనాథుడా, సర్వశక్తిమంతుడా, ఆది సంభూతుడా, స్వయంభవుడా, శకపురుషుడా, ఇశ్రాయేలు వారు చేసే స్తోత్రాలపై ఆసీనుడు అయిన యెహోవా మా ప్రభువా, మీకే మా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. సృష్టికర్తమైన యెహోవా ప్రభువా, నీ నోటి మాట చేత ఈ సృష్టిని సమస్త జనులను సృష్టించిన విధానమును బట్టి మీకే ఎనలేని కోటాను కోట్ల స్తుతులు, స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. తండ్రి యేసయ్య, సమస్త మానవుల కొరకు పరలోకం నుండి దిగివచ్చిన పరమాత్మని కుమారుడు అయిన యేసయ్య, మీరు మొదటిగా బోధించే కాలములో 12 మంది శిష్యులను ఏర్పరచుకుని వారిని సువార్త పరిచర్యకు మొదటిగా పంపిస్తూ, శిష్యులారా, మీరు అన్యుల దగ్గరకు గాని సమరయుల దగ్గరకు గాని వెళ్ళవద్దు, ఇశ్రాయేలు వారిలో నశించిపోతున్న గొర్రెల దగ్గరకు మాత్రం వెళ్ళండి అని మీరు చెప్పిన మాటను బట్టి ప్రభువా, ముందుగా ఇశ్రాయేలు వారికే ఎందుకు బోధించమన్నారు అన్న అంశమును గురించి మేమంతా ధ్యానం చేయబోతుండగా, ఆత్మదేవ, మీరే మాకు తోడయుండి వాక్యములోకి నడిపించండి. సత్యదేవ, మా హృదయాలలో మీరుండి ఈ సత్యవాక్యములను అందరికీ తెలియపరచుటకు మీ ఆత్మ జ్ఞానమును, మీ కృపను, మీ కాపుదలను మాకందరికీ అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. పరిశుద్ధుడైన ప్రభువు తాను బోధించే కాలములో తన శిష్యులతో మాట్లాడిన మాటలను మత్తయి శుభవార్త 10వ అధ్యాయం 5 నుండి 8 వరకు వ్రాయబడిన మాటలను మనం ధ్యానం చేద్దామండి. ప్రభువు పరలోక రాజ్య విస్తరణ కొరకు తాను ఏర్పరచుకున్న 12 మంది శిష్యులను చూస్తూ ఈ విధంగా వారికి ఆజ్ఞాపించాడు. శిష్యులారా, మీరు అన్ని జనుల దగ్గరికి వెళ్ళకండి, సమరయ దేశములో ఉన్న ఏ పట్టణానికి కూడా వెళ్ళవద్దు, కానీ ఇశ్రాయేలు వంశములలో నశించిపోతున్న గొర్రెల దగ్గరకే వెళ్ళండి. వెళ్ళి పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించండి. నేను మీకు ఇచ్చిన అధికారము చొప్పున రోగులను స్వస్థపరచండి, మరణించిన వారిని బ్రతికించండి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయండి, దయ్యములను వెళ్ళగొట్టండి. మీరు ఇవన్నీ ఉచితముగా పొందుకున్నారు కనుక మీరును ఉచితముగా ఈ కార్యములను చేయండి అని ఇంకా కొన్ని మాటలు బోధించి ప్రభువు శిష్యులను సువార్త పరిచర్యకు పంపించాడు. ప్రభువు వారికి ముందుగా చెప్పిన మాట ఏమిటంటే, మీరు అన్యుల దగ్గరకే కానీ సమరయుల దేశమునికే కానీ వెళ్లకుండా నశించిపోతున్న ఇశ్రాయేలు వారి దగ్గరికి ఎందుకు పొమ్మన్నారు? అదేమి దేవుని తెలియని అన్యుల దగ్గరికి ఎందుకు వెళ్ళవద్దు, సమరయుల దగ్గరికి ఎందుకు వెళ్ళవద్దు అని చెప్పారు అని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. ప్రభువు శిష్యులతో ప్రత్యేకంగా అలాగా ఎందుకు చెప్పి పంపించారనేది మనం ధ్యానం చేద్దామండి.
ఇక్కడ దేవుడు అన్యులు అని సంబోధించినందుకు ఎవరూ తక్కువ కాదండి. అన్యులు అంటే జీవము గల రక్షకుడైన యేసుక్రీస్తుని ఎరుగిన వారిని అన్యులు అని బైబిల్ వాక్యం చెప్తుంది. అంతేకాని దేవునికి వారంటే ప్రేమ లేక కాదు. అన్యుల యందు దేవునికి ప్రేమ లేకపోతే అన్ని మతాల వారిలో నుండి ఆయన తన సువార్త పరిచర్యకు ఏర్పరచుకునేవారే కాదు. మరి ప్రభువు ముందుగా ఇశ్రాయేలు వారి దగ్గరకై ఎందుకు వెళ్ళమన్నారు? అన్యులు సమరయులు దేవుని ఎరుగకయే నశించిపోవాలా? ఇశ్రాయేలు వారిని దేవుని ప్రజలంటారు. మనమంతా కూడా ఆయన సృజించిన ఆదాము సంతానము నుండి వచ్చిన వారమే కదా అన్న తలంపు ఎందరికో వస్తుందండి. నాకు కూడా వచ్చింది. అసలు ఆ మాట అడుగుతారు కూడా, ఎంతోమంది అడుగుతారు కూడా. దేవుడు ఇశ్రాయేలు వారిని తన సొత్తుగా ఏర్పరచుకున్నాడు అనేది వాక్యంలో ఉంది. కానీ ఎందుకు ఏర్పరచుకున్నాడు అనేది మనం తెలుసుకోవాల్సి ఉంది. దేవుడు పూర్వములోని ప్రజలు పాపాత్ములుగా జీవిస్తూ ఉన్నప్పుడు వారిని చూసి మానవులు పుట్టుకతోనే బుద్ధిహీనులయ్యి పైనున్న దేవుని వైపు చూడకుండా బుద్ధిహీనులుగా భూదిగంతాలలో చూస్తున్నారు అని దేవుడు ఒక నీతిపరుని ఏర్పరచుకొని వాని నుండి ఒక నీతిగల జనాంగమును జన్మింప చేయాలని దేవుడు ఎక్కడో ఇరాక్ దేశములో ఊరు అనే పట్టణములో బొమ్మలు వ్యాపారం చేసుకుంటూ నివసిస్తున్న తెరాహు కుమారుడైన అబ్రహామును దర్శించి మాట్లాడి ఆయన్ని కనాను దేశమునకు రమ్మని ఆజ్ఞాపించాడు. అప్పటికి అబ్రహాము విగ్రహ ఆరాధికుడైన జీవముగల దేవుడు దర్శించి మాట్లాడిన తరువాత నన్ను పిలిచి నాతో మాట్లాడిన వాడే నిజమైన దేవుడు అని నమ్మి ప్రేమించి విశ్వాసముంచి దేవుడు చెప్పిన మాటకు లోబడి ఇరాక్లోని ఊరు అనే పట్టణము నుండి కానానుకు చేరాడు. దేవుడు సంతానము లేని 75 సంవత్సరాల అబ్రహామును పిలిచి ఆయన ద్వారా ఒక నీతిగల జనాంగమును పుట్టించాడు. దేవుడు అబ్రహాముని ఎందుకు ఏర్పరచుకున్నాడు అంటే, అబ్రహాము నోవాహు పెద్ద కుమారుడైన షేము వంశంలో నుండి వచ్చినవాడు. షేము తన తండ్రి నోవాహులాగా దేవుని యందు భయభక్తులు కలిగిన నీతిపరుడు కనుక దేవుడు అబ్రహామును షేము వంశము నుండి ఏర్పరచుకున్నాడు. ఆ తర్వాత అబ్రహాముకు 100 సంవత్సరాలు వచ్చినప్పుడు ఆయనే వాగ్దాన పుత్రుడై అబ్రహాముకు 100 సంవత్సరాలు వచ్చినప్పుడు, శారాకు 90 సంవత్సరాలు వచ్చినప్పుడు ఆ కాలములో సంతానాన్ని కలుగు చేశాడు. ఆయనే వాగ్దాన పుత్రుడైన ఇస్సాకు. ఇస్సాకుకు ఏశావు, యాకోబులు జన్మించారు. వీరిద్దరిలో దేవుడు యాకోబుని ఏర్పరచుకున్నాడు కానీ ఏశావును తృణీకరించాడు. ఎందుకంటే ఏశావు దేవుని ఆజ్ఞలకు లోబడక దేవునికి అవిధేయుడైనందున ఆయన్ని ఏర్పరచుకోలేదు. ఇంకా కూడా ఆయన అన్ని స్త్రీలను పెండ్లి చేసుకుని అన్య స్త్రీలను పెండ్లి చేసుకున్నాడు కనుక ఏశావు కలిగిన సంతానాన్ని కూడా దేవుడు కోరుకోలేదండి. యాకోబుకు కలిగిన 12 మంది సంతానమునకు 12 గోత్రాలుగా చేసి వారికి ఇశ్రాయేలీయులు అని పేరు పెట్టి దేవుడు వారిని తన సొత్తుగా ఏర్పరచుకున్నాడు. ఈ మాట యెషయా గ్రంథం 43వ అధ్యాయం 1-2లో చెప్పబడింది. ఆనాటి ఇశ్రాయేలు అంటే దేవుడిని చూచేవారు, దేవునితో పోరాడిన వారు అని అర్థం. వీరంతా యాకోబు సంతానము. యాకోబును దేవుడు యబ్బోకు రేవు దగ్గర దర్శించినప్పుడు దేవుడు యాకోబుని దీవించి ఆశీర్వదించి, ఇక నుండి నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలుగా పిలువబడతావు అని దీవించాడు. ఈ మాటలు ఆదికాండం 32వ అధ్యాయం 28-29లో మనం చూస్తామండి. అందుకని యాకోబు ఇశ్రాయేలుగా మారాడు కనుక ఆయన సంతానమైన 12 మంది ఇశ్రాయేలు వారుగా పిలువబడ్డారు. అబ్రహాము హెబ్రీయుడు కనుక హెబ్రీయులు అని కూడా పిలువబడ్డారు. ఇశ్రాయేలు వారు వారి తాతను బట్టి హెబ్రీలుగా, వారి తండ్రిని బట్టి ఇశ్రాయేలు వారుగా పిలువబడ్డారు. దేవుడు ఇశ్రాయేలు జనాంగము ద్వారా ప్రజలందరికీ ఒక నీతి, న్యాయము, కష్టము, సుఖము, దుఃఖము, మంచి చెడ్డ అన్నీ కూడా వీరి ద్వారా తెలియపరచాలని, దేవుని యందు విధేయత కలిగి ఉండకపోతే కలిగే నష్టాలు, శ్రమలు, బాధలు ఎలా ఉంటాయి, దేవుని యందు ఉంటే కలిగే దీవెనలు ఎలా ఉంటాయి అని వీరి జీవితాల ద్వారా దేవుడు ప్రపంచ ప్రజలకు ఒక పాఠం నేర్పించినట్లు మనం వాక్యములో చూస్తాము. ఆ మహాదేవుడు వీరు నా సొంత ప్రజలే కదా అని వారిని అందలం ఎక్కించలేదు. కానీ వారి ద్వారా సమస్త ప్రజలను ఒక మంచి మార్గాన్ని నడిపించటానికి సకల ప్రజల కొరకు వారిని ఒక సాధనముగా ఏర్పరచుకున్నాడు. ఇశ్రాయేలు వారు దేవుని ఆజ్ఞలు మరచి అన్యజనులతో సాంగత్యము చేసి సృష్టికర్త అయిన ఆ పరమ తండ్రికి అవిధేయులై జీవించినప్పుడు దేవుడు చూస్తూ ఊరుకోలేదు. కానీ వారిని శత్రురాజులకు అప్పగించి బానిసత్వానికి అప్పగించాడు. అలాగా పూర్వంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలను కూడా ఐగుప్తు దేశానికి పంపించి అనేక సంవత్సరాలు వారికి బానిసత్వంకి అప్పగించి, మరలా ఐగుప్తు వారికి కఠినమైన బానిసత్వానికి అప్పగించిన తరువాత అప్పుడు వారి మూలుగులు విని మరలా వారిని కనికరించి అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలందరినీ కానానికి నడిపించిన తరువాత అప్పుడు కూడా వారి అవిధేయతను బట్టి 70 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలను శత్రురాజులకు అప్పగించి కఠిన బానిసత్వమునకు అప్పగించాడు. దేవుని ప్రజలైన ఇశ్రాయేలు వారు ప్రపంచ ప్రజలకు మార్గదర్శకులై ఉన్నారు. దేవుని యందు సద్గుణములు కలిగి సత్ప్రవర్తనతో జీవించకపోతే మానవుల జీవితాలు ఎలా ఉంటాయి అన్నది ఇశ్రాయేలు ప్రజల జీవన విధానం ద్వారా ప్రజలకు తెలియపరిచాడు. ఆనాటి కాలంలోని ధర్మశాస్త్ర విధులు, కట్టడాలు, నియమాలు, శాసనాలు చాలా కఠినంగా ఉండేవి. అవన్నీ ప్రజలు నిర్వర్తించలేరు కనుక పరలోకం నుండి ప్రభువు వచ్చి అందరి పక్షమున సమస్తము ఆయన నిర్వర్తించాడు. అలాగా ఆ పరమ తండ్రి తన సొత్తైన ఇశ్రాయేలు ప్రజలకు కఠినంగా శ్రమలను అప్పగించాడు. ఆ పరమ తండ్రికి అందరూ సమానమే కనుక అన్ని రంగాలలో వారు ఎటువంటి స్థితిలో ఉన్నా నీతిపరులైన వారిని దర్శించి తన సువార్త పరిచర్య చేయటానికి ఎందరినో ఎన్నుకున్నాడు. ఆ విధంగా ఎవరే కానీ జీవము గల ఆ ఇశ్రాయేలు దేవుని తెలుసుకున్న వారంతా విశ్వాసమును బట్టి అబ్రహాము సంతానమై మనము ప్రభువుకు వారసులముగా అయ్యాము. అలాంటి వారిని దేవుడు ఇశ్రాయేలు ప్రజలలో చేర్చుకున్నాడు. ఇంతవరకు మనం ఇశ్రాయేలు ప్రజలు ఎవరు అనేది తెలుసుకున్నామండి. అయితే బైబిల్ తెలిసి తెలియని వారు వీరిని గురించి ఏమంటారంటే, ఈ దేవుడు పక్షపాతి, ఈ బైబిల్ దేవుడు ఇశ్రాయేల్ వారికే దేవుడు కానీ అందరికీ దేవుడు కాదు, ఎలాంటి దేవుడు మనకెందుకు అని గ్రామాలకు వెళ్ళి సువార్త చెప్పేవారితో గొడవ పెట్టుకుని వెళ్ళండి, అలాంటి దేవుడు మాకు అవసరం లేదని ఆ సువార్థికులపై ఎగబడతారు. అయితే వారు చేసేది చాలా పెద్ద పొరపాటని వారికి తెలియదు. ఈ బైబిల్ దేవుడు ఇశ్రాయేల్ వారికే కానీ మాకు కాదు అని గ్రామాలలోని వీధులలో సువార్త చెప్పేవారితో అంటూ వారిపై ధమ్కీ చేసి వారిని వెళ్ళగొడతారు. ఇట్టి దేవుడిని కలిగి ఉన్న వారందరూ ధన్యులు. సరే అండి, ఇట్టి దేవుడిని కలిగి ఉన్న వారందరూ ధన్యులని వారికి తెలియదు. ఎందుకంటే జీవము గల దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను సమస్త ప్రజలకు దేవుడినై ఉన్నాను, నా మందిరము సమస్త ప్రజలకు ప్రార్థనా మందిరమై ఉంది, రండి నా వద్దకు, మీకు నిత్య జీవము కలిగిస్తాను, నాయందు మీరు ఉంటే మీ యందు నేను ఉంటాను, మీకు ఏమి కావాలో నన్ను అడగండి అన్న దేవుడు పక్షపాతి ఎలా అవుతాడు? నశించిపోయిన వారిని వెతికి రక్షించటానికే కదా దేవుడు పరలోకం నుండి విడిచి ఈ పాపలోకంలో జన్మించి అందరికీ మోక్ష మార్గం కలిగించటానికి సిలువలో బలైపోయిన ఆ పరమ ప్రభువును పక్షపాతి అని ఆయన ఇశ్రాయేలు వారికే దేవుడని ఎలా అంటారండి? ఆ సర్వలోక సృష్టికర్త అయిన ఆ పరమ తండ్రి వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న వారికి అందరికీ దేవుడై ఉన్నాడు, అందరి కొరకు ప్రాణం పెట్టినవాడు. ఈ మాటలను బట్టి దేవుడు ఇశ్రాయేలు వారిని ఎందుకు తన సొత్తుగా ఏర్పరచుకున్నాడు అన్న సంగతి మనం తెలుసుకున్నామండి. దేవుడు అలాంటి వారికే సువార్త బోధించమని ఎందుకు చెప్పాడు అన్నది కూడా మనము తెలుసుకుందాం. ప్రభువు తన శిష్యులతో ఇశ్రాయేలు వారికి ఎందుకు సువార్త బోధించమన్నాడంటే, ఆనాటి దేవుని ప్రజలైన ఇశ్రాయేలు, యూదా ప్రజలు దేవుడిని విడిచి అతిక్రమాలు చేస్తూ విగ్రహారాధనలతో అలవాటు పడిపోయి అన్యులతో పాపకార్యాలు చేస్తున్నందున దేవుని ఉగ్రత అనే క్రోధ దండము ముందుగా ఇశ్రాయేలు వారిపై కృమ్మరించబడబోతుంది కనుక ముందు వారి దగ్గరకు వెళ్ళి సువార్త ప్రకటిస్తే ఏ ఒక్కరైనా దేవునికి భయపడి ఆయనకు విధేయులై వారు రక్షింపబడతారు అన్న ఉద్దేశంతో ప్రభువు తన శిష్యులను నశించిపోతున్న ఇశ్రాయేలు వారి దగ్గరకు పంపించాడు.
సమరయ పట్టణానికి ఎందుకు వెళ్ళవద్దు అని అన్నారంటే, ప్రభువే ఆ పట్టణానికి వెళ్ళి సమరయ స్త్రీని దర్శించాల్సి ఉంది కనుక సమరయకు వెళ్ళవద్దు అని అన్నారని పండితులు చెప్తుంటారు. అలాగా పూర్వము ప్రభువు ఈ భూమిపై జన్మించక ముందు కూడా ఇశ్రాయేలు వారి పాపములో బ్రతుకుచుంటే యెహోవా తండ్రికి వారిపై కోపం వచ్చి హోషేయ, జకారియా, యోవేలు, ఆమోసు, ఈర్మియా ఇంకా అనేక మంది ప్రవక్తల ద్వారా ఇశ్రాయేలు వారికి సువార్త ప్రత్యేకంగా ప్రకటింపచేశాడు. అయితే వారు ఆ ప్రవక్త మాటలు విననల్లని వారై వారి హృదయాలను కఠినపరుచుకొని దేవుని శిక్షను అనుభవించారు. అలాగే జకారియా ప్రవక్త గారు 7వ అధ్యాయం 12-14 చెప్పిన విధంగా ఈ ఇశ్రాయేలు ప్రజలు ప్రవక్తల ద్వారా బోధింపజేసిన ధర్మశాస్త్రమును వినకుండా, దేవుడు వారికి చెప్పించిన మాటలు వినకుండా వారి హృదయాలను కురువిందముల వలె కఠినపరుచుకున్నారు అని హిజ్కియా ప్రవక్త గారు తెలియపరిచాడు. ప్రేమామయుడైన ప్రభువు సమస్త మానవుల కొరకు సిలువలో తన రక్తమును సాంతం చిందించి సర్వలోకములోని సమస్త మానవాళికి పాప విమోచన కలిగించిన తరువాత ఆ ప్రభువు ఆ శిలువపైనే మరణించి మూడవ రోజున మృత్యుంజయుడై లేచి 40 రోజులు భూమిపై సంచరించి శిష్యులకు ఆయన గురించి ప్రవక్తలు వ్రాసిన లేఖనాల యొక్క మర్మములను తెలియపరిచి వారిలో నుండి వేరై పరలోకం వెళ్ళబోతూ శిష్యులతో ఈ విధంగా మాట్లాడారు. శిష్యులారా, మీరు ఎక్కడికి వెళ్లకుండా యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటిలోనూ భూదిగంతాల వరకు నాకు సాక్షులై ఉందిరని చెప్తూ వారు చూస్తూ ఉండగానే పరలోకమునకు షకీనా మేఘము ద్వారా ఆరోహణమయ్యారు. ఈ మాటలు అపొస్తలుల గ్రంథం 1వ అధ్యాయం 8 నుండి 11 వరకు మనము చూడగలుగుతాం. ఈ మాటలను మనం గమనిస్తే ప్రభువు శిష్యులకు సువార్త ఎలా బోధించాలి అన్నట్లుగా ఒక రూట్ ఏర్పాటు చేసి పరమనకు వెళ్ళారు. అంటే ఒక మ్యాప్ ఏర్పాటు చేశారన్నమాట. ప్రభువు చెప్పిన విధంగానే శిష్యులు అందరూ కూడా ముందు యెరూషలేములో, రెండవదిగా యూదయలో, మూడవదిగా సమరయలో, నాలుగవదిగా భూదిగంతాల వరకు వెళ్ళి ప్రకటించారు. ముందు ఇశ్రాయేలు యూదా వారికి ప్రకటించమన్నారు. ఎందుకంటే ఆయన తన సొత్తుగా ఏర్పరచుకున్న ఇశ్రాయేలు వారు దేవునికి అవిధేయులై పాపములో జీవిస్తున్నందున ముందు యెరూషలేమునకు వెళ్ళమన్నారు. రెండవదిగా యూదాదేశమునకు ఎందుకు వెళ్ళమన్నారంటే, యూదా మత పెద్దలు ధర్మశాస్త్రములో పాండిత్యము కలవారైనా ప్రభు పట్ల ప్రవక్తలు వ్రాసిన లేఖనాలను నమ్మకుండా, ప్రభువును ప్రేమించకుండా ద్వేషించి ఆయన బోధనలను ఖండించి, నువ్వు దేవుడిని నా తండ్రి అని నువ్వు చెప్తున్నావు కనుక నీవు మరణమునకు పాత్రుడువు అని యూదా మత పెద్దలందరూ ప్రభువుని సిలువకు అప్పగించారు.
ఆయన సహోదరులే ఆయన మరణానికి అప్పగిస్తారు అన్న లేఖనము ఇక్కడ నెరవేర్చబడింది. అయినా ప్రేమగల ప్రభువు వారికి పరలోక రాజ్య సువార్త చెప్పండి అని శిష్యులకు ఆజ్ఞాపించారు. మూడవదిగా సమరయ ఎందుకు వెళ్ళమన్నారంటే, యూదా ఇశ్రాయేలు వారు వెలివేసిన ఆ సమరయ పట్టణానికి వెళ్ళి విగ్రహారాధనతో నశించిపోతున్న ప్రజలకు సువార్త బోధించమని ఆజ్ఞాపించారు. అలాగే పేతురు ఇంకా కొంతమంది యూదులు, కొంతమంది శిష్యులు యూదులకు, సమరయులకు, ఇశ్రాయేలుకు సువార్త బోధించారు. ప్రభువు చెప్పిన విధంగా ముందు యెరూషలేములోను, తర్వాత యూదయ దేశములోను, తర్వాత సమరయలోను, నాలుగవదిగా సర్వలోకమునకు వెళ్ళి ప్రకటించారు. ప్రభువు ఆజ్ఞ ప్రకారం అందరికీ ఆ విధంగా ప్రకటించి వారిని వెలుగు మార్గములో నడిపించారు. ప్రభువుకి సమస్త మానవులంటే అంత ప్రేమండి. ప్రభువు సిలువకు ముందుగా గార్ధబ సింహాసనంపై యెరూషలేం దేవాలయాన్ని సందర్శించినప్పుడు యూదా ఇశ్రాయేలు ప్రజల యొక్క పాపస్థితిని బట్టి వారి కొరకు ప్రభువు ఏడవటం మనం లూకా సువార్త 19వ అధ్యాయం 41 నుండి 43 వరకు చూస్తామండి. ఆ ప్రజల కొరకు దేవుడు ఏడ్చాడు. అయినా వారి హృదయాలు కరగనందున ముందు ఇశ్రాయేలు వారికి, యూదా వారికి వాక్యం ప్రకటించమని, వారికి కలగబోయే శిక్షను కాపాడమని దేవుడు ఆజ్ఞాపించిన విధంగా శిష్యులు వారికి చెప్పారు. నాలుగవదిగా నా నామము ఎరుగని అన్యజనుల నిమిత్తము సర్వలోకమునకు భూదిగంతాలలో ఉన్న సమస్త ప్రజలందరి కొరకు సువార్త ప్రకటించమని చెప్పారు. ఎందుకంటే ప్రతి మోకాలు నా నామములో వంగుతుంది, ప్రతి నోరు నన్ను స్తుతించుతుంది. ఏలయనగా అన్ని నామముల కన్నా పైనామము కలది కనుక, నా నామము అన్ని నామముల కన్నా పైనామము కలది కనుక మీరు సర్వలోకమునకు వెళ్ళి సమస్త ప్రజలందరికీ నా సువార్త ప్రకటించండి. నేను చెప్పిన మాటలన్నీ వారికి బోధించండి. వినిన వారికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మం ఇవ్వండి. నమ్మిన వారు నా యందు రక్షింపబడతారు, నమ్మని వారు శిక్షింపబడతారు అని బోధించారు. ఈ మాటలు మత్తయి శుభవార్త 18 నుండి మత్తయి శుభవార్తలో చూస్తామండి. ప్రభువు జీవముగల దేవుడిని తెలియని వారి కొరకు ఏం చెప్పారంటే, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించండి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీకు తోడై ఉన్నాను అని వారితో చెప్పాడు. ఈ మాటలు మత్తయి శుభవార్త 28వ అధ్యాయంలో 18 నుండి 20 వరకు మనం చూడగలుగుతామండి. ప్రభువు బోధించే కాలంలో శిష్యులతో మాట్లాడుతూ, మీ సువార్త పరిచర్యలో భాగంగా మీకు ఎన్ని శ్రమలు కలుగుతాయి, అయినా మీరు భయపడకండి, సదాకాలం మీకు నేను తోడై ఉంటాను. మీరు మరణించినా భయపడవద్దు, మరణము సంభవించినా ఆత్మస్వరూపులై మహిమగల శరీరముతో మీరు ఎల్లప్పుడూ యుగయుగాలు తరతరాలు పరలోకములో నిత్యజీవంలో నాతో పాటు ఉంటారు అని ప్రభువు తాను బోధించే కాలంలో శిష్యులకు ఈ మాటలు తెలియపరిచారు. శిష్యులారా, మీరు మరణించినా మీరు శరీరమునకే కాదు, శరీరమునకే మేము మరణము కానీ ఆత్మకు మరణము లేదు కనుక మహిమగల ఆత్మస్వరూపులై మీరు నా దగ్గర ఉంటారు అని ఆయన శిష్యులకు బోధించడం మనం చూస్తాము. ప్రభువు వారికి చెప్పిన మాటలు మనం గమనిస్తే ఈ శిష్యులు అన్యుల కొరకు సర్వలోకమునకు సువార్త ప్రకటిస్తూ ఒక్కొక్కరు ఒక్కొక్క చోట సువార్త నిమిత్తము హతసాక్షులయ్యారండి. ఆ దయగల దేవుడు అన్ని జనుల రక్షణ కొరకు ఆయన శిష్యులు అపొస్తలులనే ఈ 12 మందిని ప్రాణాలనే ఫణంగా పెట్టారు. 12 మందిలో 11 మంది హతసాక్షులయ్యారు. ధర్మశాస్త్ర పండితుడైన సౌలును దర్శించే చివరిలో సమస్త అన్యజనుల రక్షణ కొరకు పౌలును ఒక సాధనంగా ఏర్పరచుకొని సువార్త ప్రకటింపచేశాడు. ధనవంతుడైన ఈ సౌలు ప్రభువును తెలుసుకున్న తర్వాత పౌలుగా మారి తాను జీవించినంత కాలం అన్యజనులకు సువార్త ప్రకటించి ప్రభునందు రక్షింపచేశాడు. ఈయన కూడా సువార్త నిమిత్తము ప్రభువు శిష్యుల మాదిరిగానే రోమాలో నీరో చక్రవర్తి ద్వారా శిరచ్ఛేదనం చేయబడ్డాడు. ప్రభువు తాను బోధించేటప్పుడు కూడా ఆయన ముందుగా సమాజముల వారు వెలివేసిన కుష్ఠరోగులను, అనారోగ్యము గలవారిని, వ్యభిచారులను, అనాథులను, కుంటి గ్రుడ్డి వారినే సందర్శించి ముందు వారిని హక్కును చేర్చుకున్నాడు. కానీ యూదా ఇశ్రాయేలు ప్రజల దగ్గరకు ముందుగా వెళ్ళి వారిని ఏమీ హక్కును చేర్చుకోలేదు. వారికి ముందుగా పరలోక సువార్త చెప్పలేదండి. వెలివేసిన వారిని ఈ యొక్క వెలివేసిన వారిని అందరినీ దగ్గరకు చేర్చుకొని వారి పరలోక సువార్త బోధించి పండితుల కన్నా వీరికి పరలోక పౌరసత్వము కలిగించాడు. నశించిపోతున్న వారంటే, ఎన్నిక లేని వారంటే, అలాంటి ప్రజలంటే ప్రభువుకి ఎంతో ప్రేమ. యేసుక్రీస్తు ముందు వచ్చి వారికి సువార్త ప్రకటించి వారిని హక్కును చేర్చుకున్నాడని ఇశ్రాయేలు యూదా మత పెద్దలందరూ కూడా ఆయనపై ఆగ్రహించారు. అందును బట్టి వారంతా ఆయనపై కోపగించుకొని, ఈయన పాపాత్ముడు గనక ఆ పాపపు ప్రజలతో కలిసి ఉంటున్నాడని కోపగించుకొని ఆయనపై నేరములు మోపి మతాధికారులతో రోమా అధికారులతో కలిసి మంతనాలు చేసి ప్రభువును వారికి పట్టించి సిలువకు అప్పగించడం జరిగిందండి. అయినను యూదా ఇశ్రాయేలు ప్రజలంటే దేవునికి ఎంతో ప్రేమ. ఆ విధంగానే నిష్ఠాగరిష్ఠులైన యూదులు అన్యులకి వాక్యం చెప్పించేవారు కాదు. అలాగే యూదుడు ప్రభు శిష్యుడైన పేతురు కూడా యూదులకే సువార్త పరిమితం అని అనుకునే వారికి యూదులకు మాత్రమే పరిమితం అని అనుకుని వేరే వారికి అన్యులకు బోధించేవారు కాదు. అప్పుడు ప్రభువు పేతురును దర్శించి పరలోక రాజ్య సువార్త బోధించడానికి అందరూ సమానులే అని ఒక దర్శనము ద్వారా తెలియపరిచాడు. ఈ మాటలు అపొస్తలుల గ్రంథం 10వ అధ్యాయం 10 నుండి 16 వరకు చక్కగా వ్రాయబడి ఉంటుంది.
పేతురు ఈ దర్శనం చూసిన పేతురు వెంటనే అన్యుడైన రోమా గవర్నర్ కొర్నేలి ఇంటికి వచ్చి వారికి ప్రభువుని గురించి తెలియపరిచి ఆయన ద్వారానే ప్రతి ఒక్కరికి పరలోక భాగ్యం దొరుకుతుంది కనుక మీరంతా ఆయన నామములో రక్షింపబడి పరలోక భాగ్యం పొందుకోండి అని చెప్పినప్పుడు వెంటనే ఆ రోజు కొర్నేలి ఎంతో సంతోషపడి అతని కుటుంబము, ఆయన అతని కుటుంబము, బంధువులు, మిత్రులు పేతురు చేత బాప్తిసం పొందుకున్నారు. పొందుకున్న వెంటనే ప్రభు శిష్యులు పొందుకున్న విధంగా వారు కూడా పరిశుద్ధాత్మను కూడా పొందుకున్నారు. అది చూసిన పేతురు ఇంకా కొంతమంది యూదా పెద్దలు కూడా చూసి సంతోషించారు. అప్పుడు పేతురు ప్రభువు పక్షపాతి కాడు అని ఆయన సర్వలోక జనులందరి ఎడల కృపచూపువాడై ఉన్నాడని ప్రకటించి సమస్త మానవుల కొరకు ప్రాణం పెట్టాడని, ఆ తరువాత దేవుని కృపకు అందరూ సమానులే అని ఒక చట్టాన్ని రూపొందించాడు. ఈ మాటలను బట్టి దేవుడు ఇశ్రాయేల్ వారినే తన సొత్తుగా ఏర్పరచుకున్న అందరికంటే ముందుగా దేవుని తెలియని అన్యులను ప్రేమించాడని, నశించిపోతున్న వారిని, వ్యాధిగ్రస్తులను ఎంతోమందిని ఆదరించి ఆదుకున్నాడని మనం వినిన ఈ మాటలను బట్టి మనం తెలుసుకున్నామండి. అయితే దేవుడు తన సొత్తుగా చేసుకున్న ఇశ్రాయేలు ప్రజలు పాపములో బ్రతుకుతూ పాతాళమునకు చేరబోతున్న ఆ ఇశ్రాయేలు వారిపై దేవుడు కనికరపడి నశించిపోతున్న ఇశ్రాయేలు ప్రజలకు ముందుగా సువార్త ప్రకటించండి అని ప్రభు శిష్యులకు చెప్పటం జరిగిందండి. అంతేకాని వాళ్ళంటే ప్రేమని మనమంటే ప్రేమ లేదు అని కాదు. ఆయన సమస్త ప్రజలకు దేవుడై ఉన్నాడు. ఆయన మందిరము సమస్త ప్రజలకు ప్రార్థనా మందిరమై ఉందని వాక్యమైన దేవుడు మనకు చెప్తున్నాడు. కనుక మనము దేవుని తెలుసుకొని ఆయన సన్నిధిలో మనము జీవించుదామండి. యెహోవా దేవుడు గల జనులు ఎంతో ధన్యులు అని వాక్యములు చెప్తుంది. ఆయన చూచి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు మరీ ధన్యులు అన్న విధంగా మనము ఆ ప్రభువుని నమ్ముకొని ధన్యులు అవుదాము. హల్లెలూయా, ఆమేన్.